రెండు వేల ఇరవై నాలుగు ఐపీఎల్ సీజన్లో హైదరాబాద్ స్టార్ బ్యాట్స్మెన్ అభిషేక్ శర్మ అద్భుతమైన ఇన్నింగ్స్తో ఆకట్టుకున్నాడు. ఒక్క సీజన్లోనే పెద్ద స్టార్ ప్లేయర్గా అవతరించాడు. ఇలాంటి బ్యాట్స్మెన్ని వరల్డ్ కప్లో ఏ దేశమైనా తీసుకోకుండా ఎలా ఉంటుంది? భారత్ కూడా ఖచ్చితంగా అభిషేక్ శర్మని వదులుకోవడానికి ఇష్టపడదు, ఖచ్చితంగా బరిలోకి దింపుతుందని అయితే నేనైతే ఆ విశ్వాసం వ్యక్తం చేస్తున్నాను అన్నట్టుగా కామెంట్ చేశాడు రికీ పాంటింగ్. తను ఈ విధంగా అన్నాడు, అభిషేక్ శర్మ లాంటి ప్లేయర్ని మా దేశంలో ఉండుంటే ఖచ్చితంగా వరల్డ్ కప్లో తీసుకునే వాళ్ళం. ఆల్రెడీ ఫిఫ్టీన్ మెంబర్స్ని అనౌన్స్ చేసి ఉన్నా కానీ ఎవరో ఒకరిని తప్పించి ఇంకొక బ్యాట్స్మెన్ని తగ్గించి అభిషేక్ శర్మని ఖచ్చితంగా తీసుకునే వాళ్ళం. భారత్లో అలా కాదు, ఇక్కడ క్రికెట్లో కూడా కొన్ని పాలిటిక్స్ అనేవి నడుస్తూ ఉంటాయి. మరి తీసుకుంటారా లేదా అన్నది నేనైతే ఆసక్తిగా ఎదురు చూస్తున్నాను. కానీ తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా భారత్కైతే ఇది కలిసి వచ్చే అంశం. ఎందుకంటే అభిషేక్ శర్మ లాంటి ప్లేయర్ మిడిల్ ఓవర్స్లో వికెట్లు కూడా తీస్తున్నాడు. మీరు చూశారు, ఆర్ఆర్తో మ్యాచ్ జరిగినప్పుడు మిడిల్ ఓవర్స్లో అభిషేక్ శర్మ వికెట్లు తీశాడు. అసలు ఆర్ఆర్ బౌలర్స్ రవిచంద్ర అశ్విన్ కానీ చహల్ కానీ ఇంటర్నేషనల్ బౌలర్స్ వాళ్ళు కూడా వికెట్ తీయనప్పటికీ అభిషేక్ శర్మ మాత్రం అద్భుతంగా వికెట్లు తీస్తున్నాడు. కాబట్టి తనని తీసుకుంటే అటు బౌలింగ్ ఇటు బ్యాటింగ్లోనూ అద్భుతంగా ఉపయోగం అయితే భారత్కి చేకూరుతుంది. అభిషేక్ శర్మని నేను బ్యాట్స్మెన్ కంటే నేనైతే ఆల్రౌండర్గా ట్రీట్ చేస్తాను అని కామెంట్ చేశాడు. మళ్ళీ తన్ని ఖచ్చితంగా హార్దిక్ పాండ్యాని తప్పించి తన్ని తీసుకోవడం ద్వారా ఇంకా ఉపయోగం చేకూరుతుందని నేనైతే ఎక్స్పెక్టేషన్ అయితే ఇస్తున్నాను. ఎందుకంటే హార్దిక్ పాండ్యా గతంలో లేడు, ఇప్పుడు ప్రతిదానికి ఒక ఈగో అనేది తన చుట్టూ పెట్టుకొని తనైతే బిహేవ్ చేస్తున్నాడు. అంతేకాకుండా హార్దిక్ పాండ్యా తన పర్సనల్ లైఫ్లో కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు, తన మానసిక పరిస్థితి కూడా బాగోలేదు.